అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు, అలాగే ముస్లిం సోదరులకి మొహరం శుభాకాంక్షలు. వాస్తవానికి ఈరోజు ఫస్ట్ వీడియో ఏమిద్దాం ఏంటి అనుకున్నప్పుడు కోనోకార్పస్ మొక్క గురించి ఇద్దామని అనుకున్నా. సరైన తర్వాత ఎక్స్ప్లెయిన్ చేస్తాను అంతా కూడా. బట్ ఈ AnantAmbani radhikamerchant వివాహం జరిగింది కదా, దీనికి సంబంధించి నేను నెట్లో చూస్తున్నా గత 3-4 రోజులుగా మరీ అసలు రేంజ్లో వైరల్ చేస్తాను. ఏమని, 5,000 కోట్లతో పెళ్లి చేసుకున్నాడు, ఆ డబ్బంతా పేదలకు పంచవచ్చు కదా, ఏ మనుషులు ఏంటో కొంతమంది. తర్వాత ఈ జియోకి సంబంధించి రీఛార్జీలు పెంచారు కదా, ఆ డబ్బులతో పెళ్లి చేసుకున్నాడు, సో మేము చదివింపులు మేము చదివించామని చెప్పేసి కొంతమంది. ఫస్ట్ థింగ్, నేను ఒక 10 days 1 week అవుతుంది, జియో రీఛార్జ్ వెళ్ళి పెంచగానే ఎయిర్టెల్ పెంచారు, Vodafone and India VI, sorry India కదా ఐడియా విఐ వాళ్ళు పెంచారు, బిఎస్ఎన్ఎల్ వాళ్ళు వెరైటీకి తగ్గించారు. ఆ మూమెంట్లో నేను బిఎస్ఎన్ఎల్కి మారండి హ్యాపీగా అని చెప్పేసి అన్నప్పుడు చాలామంది కింద కామెంట్లు పెట్టారు, ఆ బిఎస్ఎన్ఎల్ సిగ్నల్ ఉండదు, ఏముండదు, నెట్ ఉండదు, ఏముండదు అని చెప్పేసి. రేపు ఆగస్ట్ వరకు మీరు ఆగండి, హార్డ్లీ ఎంత ఒక 15 days అంతే. ఈలోపు బిఎస్ఎన్ఎల్ మొత్తం కూడా ఇండియా వైడ్ మొత్తం స్ట్రెంగ్తన్ చేస్తున్నారు, బేస్ స్టేషన్ పెంచుతూ ఉన్నారు, మొత్తం 4G వచ్చేసింది, స్పీడ్ దుమ్ము దులిపేస్తారు. అండ్ ఆ తర్వాత టెక్నాలజీ అప్గ్రేడ్ చేసేసి రేపు 2025లో 5G కూడా అప్గ్రేడ్ చేస్తారు. సో హ్యాపీగా మీరు రేపు ఆగస్టులో పోర్ట్ పెట్టుకొని బిఎస్ఎన్ఎల్కి వెళ్ళిపోండి. ఇప్పటికే చాలామంది బిఎస్ఎన్ఎల్ ఆల్రెడీ మారుతూనే ఉన్నారు. సో పాయింట్కి వస్తున్నా, ఇప్పుడు నేను చెప్తున్నా, జియో, ఎయిర్టెల్ అండ్ ఈ వొడాఫోన్ ఐడియాకి సంబంధించి, విఐకి సంబంధించి రేట్లు పెంచుతున్నారు, టారిఫ్లు పెంచుతున్నారు, హ్యాపీగా బిఎస్ఎన్ఎల్ మారిపోదాం. అయితే వీళ్ళేంటి, ఇక్కడ వీళ్ళు చేసింది వ్యాపారం, కమర్షియల్గా. మనం చాలా సినిమాల్లో కథల్లో కూడా చూస్తూ ఉంటాం, ఇద్దరు మనుషులు ఉంటారు, ఇద్దరు మనుషుల్లో ఇద్దరు అమ్మేది యాపిల్సే. ఓకే, ఒకడేమో 5 రూపాయలకి అమ్ముతున్నాడు, ఇంకోటి 10 రూపాయలకి అమ్ముతున్నాడు. Then ఈ 10 రూపాయలకి అమ్మేవాడు ఏం చేశాడు, 5 రూపాయలకి అమ్ముతున్నాడు కదా, నాకు లాస్ వచ్చేటట్టు ఉందని చెప్పేసి అతను లేకుండా చేయాలి. అప్పుడు ఏం చేయాలి, 5 రూపాయల వర్త మొత్తం ఇతనే కొనేసాడు. ఇంకా అతని దగ్గర ఏమో హ్యాపీగా వెళ్ళిపోయాడు, అన్ని అమ్ముడు పోయినాయి కదా. ఇక్కడ కొనే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇంకేంటి, ఒక దగ్గరే కొనాలి. అప్పుడు ఇతను ఏం చేస్తున్నాడు, 10 రూపాయలకి అమ్మొచ్చు ఒక్కోటి, 15 రూపాయలకి అమ్మొచ్చు, సరేలే ఎట్లయితే లాభాలు వస్తాయి కదా అని చెప్పేసి 8 రూపాయలకి 9 రూపాయలకి అమ్మొచ్చు. అంటే ఒకటే మిగిలిపోయాడు. ఇంకా అలా జియో మొన్న ఎప్పుడైతే ఫ్రీగా ఇచ్చున్నారో ఆ ఫ్రీగా ఇచ్చిన మూమెంట్లో ఏమైంది, భయంకరంగా బిఎస్ఎన్ఎల్ నుంచి ఇటు వచ్చేసారు, ఎయిర్టెల్ నుంచి వచ్చేసారు, వొడాఫోన్ ఐడియా నుంచి వచ్చేస్తున్నారు, టాటా డొకోమో నుంచి వచ్చున్నారు, ఎయిర్సెల్ నుంచి వచ్చేస్తున్నారు, ఇంకా ఉన్నాయి బాబు వర్జిన్ అని ఇంకా రకరకాల బోల్డ్ అని ఉండే యూనియన్ అవన్నీ మొత్తం టప్ప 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 ఎగిరిపోయింది. ఇక మార్కెట్లో మిగిలింది ఏంటిది, జియో ఒకటి, ఎయిర్టెల్ ఒకటి, వొడాఫోన్ ఐడియా మాత్రం మిగిలి ఉండే, అండ్ బిఎస్ఎన్ఎల్ ఉన్నాయి. ఈవేళ పర్సంటేజ్ వైజ్ చూసుకున్నారు కానీ 39% వచ్చేటప్పటికేమో జియో కొన్నారు, 33% ఏమో ఈ ఎయిర్టెల్ కొన్నారు. అరౌండ్ 17% సంథింగ్ వచ్చేటప్పటికేమో ఈ వోడాఫోన్ ఐడియా కొన్నారు. బిఎస్ఎన్ఎల్కి వచ్చేసేమో 7%, 7.5 something, and balance వచ్చేసి ఎంటీఎన్ఎల్. సో తిప్పి తిప్పి కొడితే బిఎస్ఎన్ఎల్ వచ్చేసి ఒక 8% అంతే. ఇంకేమవుతుంది, మొత్తం మార్కెట్లో మనమే ఉన్నాము, ఇక రేట్లు పెంచేద్దామని చెప్పి రేట్లు పెంచుకోవడం మొదలెట్టున్నారు. గతంలో డేటా ఛార్జీలు కనుక చూస్తే ఇప్పుడు మనం ఏమైతే ఈ ఒక రోజుకి 2 GB తీసుకుంటున్నామో అప్పట్లో ఈ 2 GBకే దేవుడు నాకు తెలిసి 100 200 పెట్టిన సందర్భాలు ఉన్నాయి. నేనైతే నాకు బాగా గుర్తు. అంటే ఇప్పుడు రకంగా ఎంత డేటా ఛార్జీలు భయంకరంగా తగ్గినాయి. అది జియో వల్ల కావచ్చు, ఎయిర్టెల్ వల్ల కావచ్చు, లేదంటే గవర్నమెంట్ వల్ల కావచ్చు, మొత్తానికి ఎలాగైతే డేటా తగ్గింది, బాగా వాడుకున్నాం. వాళ్ళు కూడా the best వేలో ఇంటర్నెట్ ఇంత సులభంగా అందుతున్న వల్ల నాకు తెలిసి ఇండియా టాప్ 2లోనే 1లోనే ఉన్నట్టు. సో ఇప్పుడు విషయం ఏంటి, ఈ జియో వాళ్ళు AnantAmbani పెళ్లి కోసం పెంచలే, సమయం చూశారు, కొత్త గవర్నమెంట్ వచ్చింది, ఇక ఏం పర్లేదురా బాబు అనుకున్నారు, పెంచి పడేశారు. AnantAmbani పెళ్లికి సంబంధించి వాళ్ళు ఖర్చు పెట్టిన డబ్బు ఏదైతే ఉందో అక్కడ AnantAmbani కూర్చున్న డబ్బును తింటున్నాడా లేదా రాధికా మర్చెంట్ తింటుందా? ఈ యాంటీలియోనా సమ్ ఉంటుంది ఈ ముఖేష్ అంబానీ వీళ్ళు ముంబైలో. అక్కడ అక్షరాల 45 రోజుల పాటు రోజుకు 9,000 మందికి ఉచితంగా అన్నదానం, అది కూడా మంచి క్వాలిటీ ఫుడ్. ఎందుకు? తన కొడుకు హెల్త్ ఇష్యూస్ వల్ల ఇబ్బంది పడుతూ ఉన్నా పెళ్ళి అనేది అంగరంగ వైభవంగా చేస్తున్నప్పుడు అందరూ సంతోషంగా ఉండాలని అనుకున్నాడు. అండ్ ఆ పిల్లోడిని చూసి ఎగతాళి ఎవరూ చేయకూడదు, మన ఇంట్లో మనిషి అనుకోవాలనుకున్నాడు. అంతా కూడా ప్రపంచంతో సెలబ్రిటీ అంతా కూడా ఈ పెళ్లి గురించి గొప్పగా మాట్లాడాలనుకున్నాడు. దానికి ఏం చేశారు, ఖర్చు పెడుతున్న ప్రతి రూపాయికి కూడా దానికి సార్థకత చేకూర్చాలి. ఆ ఖర్చు పెడుతున్న రూపాయలు ఎవరికైనా ఏదైనా ఇస్తున్నా సరే అపత్రదానం కాకూడదు అనుకున్నాడు. అలా వస్తున్న గెస్టులకు సంబంధించి వారి యొక్క టాలెంట్ ప్రదర్శిస్తూ ఉంటే దానికి డబ్బులు ఇచ్చాడు. వచ్చిన గెస్టులందరూ కూడా వాచీలో గిఫ్ట్లు ఏవోటి ఇచ్చారు. అండ్ దీనికి సంబంధించి వంటలు కానీ, డెకరేషన్ కానీ, ఈ పెళ్లికి సంబంధించి ప్రీ వెడ్డింగ్ షూట్లకు సంబంధించి ప్రతి దానికి ప్రతి ఒక్కరికి పని రూపేణా వాళ్ళకి డబ్బులు ఇస్తూనే ఉన్నారు కదా. అంటే ఏంటి, వాళ్ళంతా ఉపాధి పొందినట్టే, ఆ డబ్బంతా వాళ్ళకి ఇస్తున్నట్టే కదా. అండ్ అక్కడ భోజనాలు పెడుతూనే ఉన్నారు. తర్వాత ఒక 10 or 15 days అవుతుంది, 45 మందికి పెళ్ళిళ్ళు చేశారు వీళ్ళు. ఒకరు 2.5 లక్షల వర్త్ వచ్చేసి వాళ్ళకి తాలిబొట్టు రిలేటెడ్ అవి కానీ, ఇంక వేరే సౌకర్యాలు లైక్ అవన్నీ కానీ మొత్తం వీళ్ళే చూసుకున్నారు. తన కొడుకు పెళ్లి చేస్తూ మరి కొంతమందికి వీళ్ళు పెళ్ళిళ్ళు చేశారు అంగరంగ వైభవం వాళ్ళు గొప్పగా. వాళ్ళ సొంతూరులో భోజనాలు పెట్టున్నారు. అందరూ కూడా గొప్పగా వీళ్ళు సన్మానించడం కూడా అనొచ్చో అనకూడదు నాకు తెలియదు, కానీ ఒక రకంగా అంతా కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యేటట్టు చేశారు వాళ్ళ ఊరిలో. తర్వాత ఇక్కడ సెలబ్రిటీలు ప్రీ వెడ్డింగ్ షూట్లు వేరే వేరే చోట్ల మీరు ప్రతి చోట చూడండి, తన దగ్గర డబ్బు ఏదైతే ఉందో ఆ డబ్బు నుంచి కొంత ఖర్చు పెట్టాడు. ఇప్పుడు ఎవరైతే ఇంత డబ్బు ఖర్చు పెట్టారు, పేదలు ఖర్చు పెట్టారు, పేదలు ఖర్చు పెట్టారు అంటున్నారు, మీ ఇంటి చుట్టుపక్కల అప్పులు చేసి మరి ఇలా పెళ్ళిళ్ళు చేసే వాళ్ళ దగ్గర మీరు వెళ్ళి ఎందుకురా అంత అప్పు చేస్తావు, మేయ్ ఎందుకే అంత అప్పు చేసి పిల్లలు పెళ్లి చేస్తారు మీరు అనగలరా? అవతల ఏం సమాధానం చెప్తారు? పెళ్ళి అంటే లైఫ్లో ఒకసారి వచ్చింది, ఈ మాత్రం చేయకపోతే ఎట్లా అని అంటారు. అప్పు చేసి మరి చేసిన అవసరం ఏంటంటే తర్వాత తీర్చుకోవచ్చురా, మన స్టేటస్ తగ్గట్టు ఉండాలరా అంటారు. మనం మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళమేమో మన దగ్గర సరిగా డబ్బు లేకపోయినా అప్పు చేసి పెళ్ళిళ్ళు చేస్తాం. ఒకవేళ ఉన్నా కానీ ఇందులో నుంచి కనీసం కనీసం చాలా వరకు పెళ్ళికే ఖర్చు పెడతాం. సామాన్యులు మధ్యతరగతి వాళ్ళు ఇలా ఉంటున్నప్పుడు లక్షల కోట్ల అధిపతే వాళ్ళ ఇంట్లో చివరి పెళ్ళే, అండ్ ఆ పిల్లోడిని ఎంతోమంది ఎగతాళి చేస్తూ ఉన్నా సరే రాధికా మర్చెంట్ ఒక దేవత పెళ్లి చేసుకుంటుందే, అది కూడా లవ్ మ్యారేజే, మరి ఎంత గొప్ప ఉండాలని వాళ్ళు ఆలోచిస్తారండి. అది కూడా ఎంత అండి, వాళ్ళు యాక్చువల్గా 5,000 కోట్లు అని అంటున్నారు అంతా కానీ, బట్ వాళ్ళు ఇంకా తక్కువే అంటున్నారు. సరే 5,000 కోట్లు వేసుకుందాం, 10 లక్షల కోట్లు పడితే ఎంత ఉంది వాళ్ళకి? అందులో 5,000 కోట్లు అంటే ఎంత అండి? 0.5% అంటే 0.5%. ఒక కొడుక్కి అతని దగ్గర ఉన్న సంపదలో 0.5% పెట్టి పెళ్లి చేశాడు, అందులో తప్పేముంది? అందులో అసలు నెగిటివ్గా మాట్లాడటానికి ఏముంది? తర్వాత వేస్తాను వేరే వీడియోలు చెప్పండి, బట్ ఇందులో నేను చెప్తున్నా, Nita Ambani అండి. నిజంగా ముఖేష్ అంబానీకి ఓ రకంగా ఈమె ఆ దేవుడిచ్చినటువంటి ఒక గొప్ప వరం అన్నట్టు. అసలు ఆమె పెళ్లి గురించి చెప్పిందండి, కన్యాదానం గొప్పతనం చెప్తూ, కన్య అంటే లక్ష్మి, మా ఇంటికి పంపిస్తున్నారు అన్నప్పుడు మా ఇంట్లో విష్ణుమూర్తి ఉండాడు అబ్బాయి, వాళ్ళిద్దరు కలిసి ఉంటున్నారంటే ఓ రకంగా అది మీకు మాకు అందరు కూడా శుభం అన్నట్టుగా మాట్లాడుతూ, మీరు మా ఇంటికి అమ్మాయిని ఇస్తున్నారు, అమ్మాయిని కాదండి శక్తిని ఇస్తున్నారు అన్నట్టు ఒక స్త్రీ యొక్క గొప్పతనం చాలా గొప్పగా మీలో చాలామంది చూసే ఉంటారు. ఆ కన్యాదానం జరుగుతున్నప్పుడు మీరు ఇస్తున్నామన్నట్టుగా అనుకుంటారు, ఇవ్వటం కాదండి అది బాధ్యత, జీవితాంతం మీకు ఉండిద్ది, మాకు ఉండిద్ది. Hindu సాంప్రదాయాల గురించి, పెళ్లి యొక్క గొప్పతనం గురించి ఆమె చెప్పిందండి Nita Ambani. చేత స్క్రిప్ట్ ఏమీ లేదు, ప్రతి మాట నాకు తెలిసి ఆ వీడియో చూస్తున్న వాళ్ళు కానీ ఆ ఫంక్షన్లో ఉన్నటువంటి వాళ్ళు కానీ ఫుల్ ఎమోషనల్ అయిపోయారు. అసలు ఆడపిల్లని కన్న వాళ్ళు కానీ ఆడపిల్లలుగా ఉన్నటువంటి వాళ్ళు కానీ అంత ఎమోషనల్ అయిపోయారు, అంత చక్కగా. ఆల్మోస్ట్ ముఖేష్ అంబానీ కంటతడి పెట్టుకున్న ఫీలింగ్ వచ్చింది అక్కడైతే. ఆ రాధికా మర్చెంట్ అయితే ఆ పిల్ల అసలు ఆనందపడింది కదా, ఇంత గొప్ప ఇంటికి నేను కోడలుగా వస్తున్నానా అని చెప్పేసి అంత హ్యాపీగా ఫీల్ అయింది. సో ఈ పెళ్లి మొత్తం మీద నేను అనుకోవటం, ఎవరన్నా ఎక్కడైనా నెగిటివ్గా ఫీల్ అవుతున్నా, చెత్త చెదరాన్ని స్ప్రెడ్ చేస్తున్నా అయితే వాళ్ళు నాన్ హిందువులు, హిందువులు కాకుండా ఉండాలి, లేదు సనాతన ధర్మానికి వ్యతిరేకులు అయి ఉండాలి, అండ్ డబ్బున్న వాళ్ళంటే వాళ్ళకి కోపం అయి ఉండాలి. అంతేగాని మొత్తం మీరు చూడండి, ఎక్కడ కూడా ఎవరి నుంచి కూడా వాళ్ళు ఏది తీసుకోవాలో వాళ్ళ దగ్గర ఉండే ఖర్చు పెట్టారు. ఆ ఖర్చు పెడుతున్న ప్రతి దానిలో నుంచి కూడా అందరికీ ఇచ్చుకుంటూనే వెళ్ళున్నారు. అండ్ AnantAmbani గురించి ప్రత్యేకంగా చెప్పాలి, మనిషి చాలా చాలా మంచివాడండి.
యాక్చువల్లీ వేరే వీడియో ఇద్దాం అనుకుంటే మరలా ఇందులో చెప్తున్నా. ఒక చిన్న కేఫ్, ఆ కేఫ్కి సంబంధించినటువంటి ఓనర్ ఒక పెద్ద ఆమె, ముఖేష్ అంబానీ కానీ మన అనంత్ అంబానీ కానీ అప్పుడు అక్కడికి వెళ్తుంటారు, బాగుండేదట. ఈవెన్ ఆమెను సైతం ప్రత్యేకంగా తీసుకొచ్చారండి. అక్కడ కూడా మరలా ఆమె దగ్గర బ్లెస్సింగ్స్ తీసుకుంటూ ఉన్నాడు. ఆ పిల్లడు వంగడానికి పాప ఇబ్బంది పడుతూ ఉన్నా పెద్దవాళ్ళు వచ్చారంటే వంగి బ్లెస్సింగ్స్ తీసుకుంటున్నాడు, ప్రేమగా పలకరిస్తూ ఉన్నాడు. అటువంటి గొప్ప మనిషి వివాహం జరుగుతూ ఉంటే ఎటకారం చేయటమా? డబ్బులు ఖర్చు పెడితే తగలేస్తారు, అసలు ఏం మనుషులు వీళ్ళు అని చెప్పేసి ఓవర్ యాక్షన్ ఏంటి అసలు ఇదంతా? నువ్వు నీ ఇంటి చుట్టుపక్కల మీరేమో డబ్బులు అప్పులు చేసి మరీ పండగలు చేయొచ్చు, తర్వాత ఫంక్షన్లు చేసి హడావుడి చేయొచ్చు. వాళ్ళ దగ్గర ఉన్నట్టు 100 రూపాయల్లో ఒక 10 రూపాయలు ఖర్చు పెడితే డబ్బులు అంతా కూడా పనికి మాలిన పనంగా ఉంటారు, ఖర్చు పెట్టేస్తున్నారు, పాడు చేస్తున్నారు, అద్దని ఇదని. దయచేసి ఎప్పటికైనా సరే గుర్తించండి, మనం ఎదుటివారి గురించి దాన్ని విమర్శించేటప్పుడు అదే ప్లేస్లో మనం ఉంటే ఏం చేస్తాం అనేది ఒకసారి మీరు ఆలోచించండి. Then మీకు అన్నిటికీ ఆన్సర్లు అయితే వచ్చేస్తాయి. సో మొత్తంగా Radhika Merchant and Anant Ambani life long గొప్పగా ఉండాలి. సారీ, ఇప్పుడు రాధిక అనంత్ అంబానీ, రాధికా మర్చెంట్ కాదు, రాధిక అనంత్ అంబానీ. బట్ Nita Ambani మాత్రం ఆ చెప్పిన విధానం నాకు ఇప్పుడు కళ్ళ ముందు కనిపిస్తా ఉంది. ఇంగ్లీష్ అండ్ హిందీలో చెప్పుకున్నారు అవి. సో మొత్తం డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేద్దాం అనుకున్నా కానీ బట్ ఫ్లోలో ఇందులోనే వచ్చేసింది. నిజంగా అండి, నేను చాలామందికి చెప్తాను, ఒక అమ్మాయి అన్నీ వదులుకొని మన దగ్గరికి వచ్చింది అంటే అపురూపంగా చూసుకోవాలని. ఈమె చెప్పింది కదా Nita Ambani, ఈ రాధిక తన ఇంటికి వచ్చినప్పుడు వీళ్ళకి బిడ్డగా వాళ్ళ ఇంట్లో ఉన్న వాళ్ళకి రిలేషన్స్ ఎలా ఏంటి ఉన్నప్పుడు అపురూపం అన్నట్టుగా చెప్పిందండి. అపురూపంగా చూసుకోకపోయినా పర్వాలేదు, వేరే ఇంటి నుంచి వచ్చిన అమ్మాయిని ఇబ్బంది పెట్టకుండా హింసించకుండా అయితే చూసుకోండి. అండ్ మొత్తంగా నేను చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా రాధికా మర్చెంట్ అండ్ అనంత్ అంబానీ యొక్క పెళ్లి జరిగిన విధానం కానీ, మొత్తం ఈ సెలబ్రేషన్ వాళ్ళు ఎలా చేశారు ఏంటన్నప్పుడు కానీ, ఎవరి మీద నుంచి ఏమంటారు ఒక భారం మోపకుండా వాళ్ళ దానిలో సంతోషపడడం చూశారు, సంతోషం పెళ్లి చేసుకోవడం చూశారు. ఇది ఓ రకంగా ప్రపంచం అంతా కూడా ఈరోజు మాట్లాడుకుంటూ ఉన్నారు. కారణం ఏంటంటే అడుగడుగునా కూడా ఆ ప్రత్యేకతను వీళ్ళు నిలుపుకుంటూనే వచ్చారు. పెళ్లి జరిగిన రోజు ఆ తర్వాత కానీ ఈ అనంత అంబానీకి సంబంధించి కానీ, ఈ రాధిక అనంత అంబానీకి సంబంధించి కానీ, ఈ Nita Ambani చెప్పినటువంటి మాటలు ఉన్నాయే, యావత్తు లోకంలో ఉన్నటువంటి వాళ్ళంతా కూడా హైందూ ధర్మం గొప్పతనం తెలుసుకున్నారు, Hindu సాంప్రదాయంలో పెళ్లికి ఉన్నటువంటి విశిష్టత తెలుసుకున్నారు. ఇంతకు మించి ఇంకేం కావాలో చెప్పండి. సంతోషంగా ఆశీర్వదించండి.